మోక్ష ఇంటికి రాగానే శబరి ద్వారా మొత్తం నిజం తెలుసుకుంటాడు. పంచమిని పుట్టింటికి పంపించాము అన్న మాట వినగానే మోక్షకి ఆవేశం పెరిగిపోతుంది. ఇక శబరి ఏమో నాకేదో భయంగా ఉంది మోక్ష, ఆందోళన పెరిగిపోతుంది, ఏదో కీడు జరగబోతుందేమో అన్నట్టు అనిపిస్తూ ఉంది అని చెప్పగానే ఇక మోక్ష అందరి మీద విరుచుకుపడతారు. మీరు అసలు మనుషులేనా? మీకన్నా రాక్షసులే నయమేమో. అయినా ఎందుకమ్మా అంత కక్ష పంచమి మీద, అలాగే భూమి మీదకి రాని ఆ పసిగుడ్డు మీద అందుకంత కక్ష? మొత్తానికి ఇంట్లోంచి పంపించేసేయాలనుకున్నారు, పంపించేశారు, ఇంకా మీరు సంతోషమే కదా, సంతోషంగా ఉండండి అని పంచమి విషయంలో మోక్ష చూపించిన బాధకు వైదేహి కళ్ళ వెంట కూడా నీళ్ళు వచ్చేస్తాయి. ఇక మోక్ష వాళ్ళ నాన్నైతే నాకు మంచి ఘనకార్యమే చేసావు వైదేహి, అసలు మోక్ష నన్ను ఇలా నిన్ను మాటలు మాట్లాడే అంత ఇదిగా నువ్వే తయారు చేశావు, నా మీద ఎంత విరక్తి వచ్చేసిందో చూడు, ఏ భార్య ఇవ్వలేని గిఫ్ట్ ఇచ్చావులే నాకు అంటూ వైదేహి మీద కోపడతాడు. ఇక పంచమి ఎలాగోలా అక్కడి నుంచి బయటపడి నాగేశ్వరిని కూడా బెదిరించి పంపించేసి శివయ్య సన్నిధికి అయితే చేరుకుంటుంది. ఎందుకు స్వామి నాకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు, ఇప్పుడు దాకా పడిన కష్టాలు సరిపోలేదా, ఇంకా నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావు, నన్ను ఇన్ని కష్టాలు పెట్టే బదులు నన్ను నీ దగ్గరకు తీసుకొని వెళ్ళిపోవచ్చు కదా అంటూ స్వామి పాదాల దగ్గరే ఆ బండకేసి బాదుకొని అక్కడే స్పృహ కోల్పోయి పడిపోతుంది. ఇక స్వయాన సాక్షాత్తు శివయ్యే ఇక రంగంలోకి దిగబోతున్నాడు అన్నట్టుగా మనకైతే కైలాసం కానీ శివయ్యని కానీ మొత్తం అక్కడున్నదంతా చూపిస్తారు. పంచమి ఏమో స్పృహ కోల్పోయి స్వామి పాదాల చెంత పడుంటుంది. ఇక స్వామి కదిలి వస్తున్నట్టుగా మనకైతే చూపిస్తారు. మరి పంచమి విషయంలో ఏం జరగబోతోంది? మోక్ష పంచమి దగ్గరికి వస్తాడా? పంచమికి బిడ్డ గురించి అసలు నిజమైతే తెలిసిపోయింది, నాగలోకంకి వెళ్ళిపోతుంది అని. మరి ఆ బిడ్డ మీద ఆశను వదులుకుంటుందా, లేదా శివయ్య ఏమైనా మిరాకిల్ చేస్తాడా అన్నది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.